ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్నవారు క్రాఫ్ట్ వారి పర్ఫెక్ట్.
నమస్తే రైతు సోదరులకు శుభోదయం. క్రాఫ్ట్ వారి పర్ఫెక్ట్ సమర్పించు నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. కొత్త కొత్త వైరస్లు ముంచుకొస్తున్నాయి. అనారోగ్య సమస్యలు సతమతం చేస్తున్నాయి. తింటున్న ఆహారం విషతుల్యంగా మారుతోంది. పీల్చే గాలి కూడా కాలుష్యంతో నిండిపోతోంది. ఈ పరిస్థితులకు కారణాలేంటని అన్వేషిస్తే అంతరించిపోతున్న ప్రకృతి వనాలు, వనరులే అని చెప్పక తప్పదు. అందుకే ప్రకృతిని కాపాడితే అది మనల్ని కాపాడుతుంది అన్న స్పృహకు వస్తోన్న చాలా మంది నగరవాసులు ఇంటి పంటలు, మిద్దె తోటల సాగుకు శ్రీకారం చుడుతున్నారు. ఈ క్రమంలో హైదరాబాద్ మహానగరంలో వనస్థలీపురానికి చెందిన కేంద్ర ప్రభుత్వ ఉద్యోగి అయిన బ్రహ్మయ్య గారు మిద్దె తోటలను పెంచుతూ తోటి వారికి ఆదర్శంగా నిలుస్తున్నారు. మరి ఇవాల్టి మన మిద్దె తోటల సెగ్మెంట్లో బ్రహ్మయ్య గారి మిద్దె తోట సంగతులను తెలుసుకుందాం. ఓవైపు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగిగా తన వృత్తి ధర్మాన్ని నిర్వర్తిస్తూనే మరోవైపు ఇంటి పంటలను సాగు చేస్తూ తనకు ఇష్టమైన వ్యాపకాన్ని కొనసాగిస్తున్నారు హైదరాబాద్లోని వనస్థలిపురం వైదేహి నగర్కు చెందిన బ్రహ్మయ్య గారు. వ్యవసాయ కుటుంబానికి చెందిన బ్రహ్మయ్యకు మొక్కల పెంపకం అంటే అమితమైన ఇష్టం. ఆ ఇష్టమే మేడ మీద ఓ పచ్చటి వనం ఏర్పాటుకు శ్రీకారం చుట్టింది. ఇంటికి అవసరమైన అన్ని రకాల ఆకుకూరలు, పండ్లు, కూరగాయలను మేడ మీదే పెంచుతున్నారు ఈ సాగుదారు. వారంలోని 4 రోజులు టెర్రస్ గార్డెన్లో పండిన కూరలనే ఆహారంగా తీసుకుంటున్నారు. ఆహ్లాదకరమైన వాతావరణంలో ఆరోగ్యకరమైన ఆహార ఉత్పత్తులను తీసుకుంటూ ఆనందంగా గడుపుతున్నారు. తోటి వారికి ఆదర్శంగా నిలుస్తున్నారు.
బేసికల్గా నేను వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చాను కాబట్టి నాకు మొక్కలు అంటే చాలా ఇష్టము. ఈ బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేసేసి 1 ఇయర్ దాటిపోయింది. లాస్ట్ 6 మంత్స్ నుంచి ఈ terrace garden నేను ఏర్పాటు చేసుకున్నాను. సో ఆ ఇంట్రెస్ట్తో నేను పర్మనెంట్ మోడల్ ఏర్పరుచుకున్నాను. టోటల్ మాది 2000 SFT change ఉంది. పైన పెంట్ హౌస్ సింగిల్ వేసాను. ఆ పెంట్ హౌస్ కొంచెం పైన మా దాదాపు నియర్లీ 1000 ఫీట్ ఉంటుంది ఈ గార్డెన్ అది. ఈ 1000 ఫీట్లు నేను 9 మడులు ఏర్పాటు చేస్తున్నాను. ఈ 9 మడుల్లో నేను అన్ని రకాల పండ్లు, ఫలాలు, కూరగాయలు, ఇంకా ఔషధ మొక్కలు అన్ని రకాలు నా తోటలో ఉన్నాయండి. మెయిన్ కొత్తిమీర, పుదీనా, బచ్చల కూర, చుక్కకూర, బచ్చల 2 రకాలు ఉన్నాయి. చుక్కకూర, పాలకూర, తోటకూరలో 2 రకాల తోటకూరలు ఉన్నాయి. అవి ఒకటి రెడ్ తోటకూర. రెడ్ తోటకూర అంటే బెంగళూరు తోటకూర అంటారు. దాంట్లో పోషకాలు చాలా ఎక్కువ ఉంటాయండి. అది మా గ్రూప్ ఉంది ఒకటి, give and give get grow అని వనస్థలిపురంలో గ్రూప్ ఉంది, గార్డెన్ గ్రూపు. ఆ గ్రూప్లో సీడ్స్ సంపత్ గారు నాకు ఇచ్చారు ఫస్ట్. ఆ సంపత్ గారు ప్రోత్సాహంతోనే మా గ్రూప్లో చాలామంది అడ్వైజ్ చేస్తారులేండి, ఏ మొక్కలు ఎలా పెంచాలి, ఏ సీడ్స్ ఎలా వేయాలి, దానికి పెస్ట్ ఏ పెస్ట్ ఎట్లా వస్తే ఎలా కంట్రోల్ చేసుకోవాలని ఎప్పుడప్పుడు మేము అప్డేట్ వాళ్ళకి మ్యూచువల్గా ఇన్ఫర్మేషన్ అనేది ఎక్స్చేంజ్ చేసుకుంటూ ఉంటాము. మనం గార్డెన్ ఎన్నాళ్ళు చేస్తున్నా కూడా మనకి ఎప్పుడు ఏదో ఒకటి వస్తూ ఉంటాయి. మనం పర్ఫెక్షన్ అయితే అవ్వము, మనం చేసుకుంటా పోవటమే వస్తుంది. చేసుకుంటా పోతే ఆ నాలెడ్జ్ అదే వస్తూ ఉంటుంది. తర్వాత కూరగాయలు అయితే బేసిక్గా టమాటా, వంకాయ, పచ్చిమిర్చి, తమ్మకాయలని మన పురాతన కాలంలో తమ్మకాయలని ఉండేవండి విలేజెస్లో. అవి మా గ్రూప్లో ఇచ్చారు. ఇప్పుడు నా దగ్గర తమ్మకాయలు కూడా ఉన్నాయి. చామంతులు అయితే 6-7 రకాలు ఉన్నాయి. గులాబీలో 4 రకాలు ఉన్నాయి. ఇంకోటి పత్తి మందారం అని ఒకటి ఉందండి. అలానే బంతులు ఉన్నాయి, ఇంకొన్ని ఉన్నాయి. నేను ఎస్పెషల్లీ బంతిపూలు గార్డెన్లో అక్కడక్కడే పెడతా ఉంటాను. ఎందుకంటే మనకి వాటి రూట్ వ్యవస్థ బాగా డెవలప్ అయింది. మెయిన్ రీజన్ ఏంటంటే ఏమన్నా మనకి చెట్లకి పెస్ట్ కంట్రోల్ ఉంటే ఆ పెస్ట్ కంట్రోల్ ఏమైనా పురుగులు ఉన్నా కూడా మా ఈ బంతి పువ్వు అట్రాక్ట్ చేసుకొని మన మెయిన్ ప్లాంట్ ఏది ఉందో ఆ ప్లాంట్ని పురుగులు పట్టకుండా ఈ బంతి పూలు బాగా చేస్తాయి. బంతి పూలనే కాదండి, మధ్య మధ్యలో పుదీనా పెట్టవచ్చు. ప్లస్ వాము చెట్టు అంటారు, వామాకు. ఆ వామాకు కూడా పెడితే ఆ స్మెల్కి కొంచెం చిన్న చిన్న ఎదుగుతాయి. మనం ఎంత పెట్టినా చెట్లు కాబట్టి కంపల్సరీ పెస్ట్ అనేది వస్తూ ఉంటుంది. ఏ పెస్ట్ అయినా మనం కంట్రోల్ చేసుకోవచ్చు. బేసిక్గా మనం ఏ పెస్ట్ రోజు మనం మార్నింగ్ 11 గార్డెన్కి వస్తాం కాబట్టి మన చేత్తోనే మ్యాక్సిమం పెస్ట్ రిమూవ్ చేసి వాటర్తో వాష్ చేసి ఆ తర్వాత నీమ్ ఆయిల్ అప్లై చేసుకోవచ్చు వీక్లీ వన్స్. అదే కంట్రోల్ అయిపోతే అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఈ ద్రావణాలు ఇట్లాంటివి చాలా ఉంటాయి. అవన్నీ మనం చేసుకొని మనం అవాయిడ్ చేసుకోవచ్చు.
సామాజిక మాధ్యమాల ద్వారా తోటి మిద్దె సాగుదారులతో పరిచయం పెంచుకొని వారి సలహాలు, సూచనలు తీసుకోవడంతో పాటు వారు అందించిన విభిన్న రకాల విత్తనాలను సేకరించి మిద్దె తోటలో పెంచుతున్నారు బ్రహ్మయ్య. సాధారణంగా లభించే కూరగాయలతో పాటు పోషకాలు అందించే పంటలు ఈ మేడ మీద కొలువుదీరాయి.
ఇదండి లైమ్ అండి, నిమ్మ చెట్టు. ఇంత చిన్న చెట్టు కాయలు బాగా వస్తాయి. ఇప్పుడే పూత పిండి మీద ఉందండి నిమ్మకాయలు అండి. ఆ తర్వాత ఇది వచ్చేసి రామములకాయలు అంటారు. మన దాంట్లోనూ చెర్రీ టమాటో అంటారు. చెర్రీ టమాటోస్, చెర్రీ టమాటోస్లో చాలా టేస్ట్ అండి. చెర్రీ టమాటో పులుపు ఎక్కువ ఉంటుంది. మనం సలాడ్లో, వెజిటబుల్ సలాడ్లో చాలా బాగుంటుంది. అలానే ఇది చెట్టు చిక్కుడు అండి. ఇప్పుడే క్రాపింగ్ స్టార్ట్ అవుతుంది పూతకి. ఒక పక్కన టమాటాలు కూడా స్టార్ట్ అయ్యాయి. ఇది వచ్చేసండి ఆల్ స్పైసీ అంటారు. ఆల్ స్పైసీ మనం చెక్క లవంగాల బదులు తాలింపులు, ఫ్రైడ్ రైస్లు అన్నింటిలో వేసుకుంటామండి. ఈవెన్ నాన్ వెజ్ కర్రీస్లో కూడా తాలింపులు వేస్తారు దీన్ని. ఇది ఎస్పెషల్లీ ఇంగ్లీష్ వంటకాల్లో ఎక్కువ వాడతారండి. మన వంటకాల్లో ఇప్పుడిప్పుడే మన మిద్దె తోట వాళ్ళు అందరూ వాడుతున్నారు ఈ మొక్కని. అలానే మన బెర్రీ ఇప్పుడే ఫస్ట్ టైం పెట్టానండి నా గార్డెన్లో. ఇది క్రాపింగ్ స్టార్ట్ అయింది ఈ వింటర్ సీజన్ కాబట్టి. ఒక కాయ కూడా వచ్చింది. ఇంకా పిందెలు అయితే చాలా ఉన్నాయి. అలానే సన్ఫ్లవర్ ఫ్లవర్ అయిపోయింది, సీడ్స్ ఫామ్ అవుతున్నాయండి, ఫామ్ స్టేజ్లో ఉన్నాయి.
సన్ఫ్లవర్. ఆ తర్వాత మీకు చెప్పాను కదండి, మన చెమ్మకాయలు మనం చిన్నప్పుడు తినేవాళ్ళం విలేజెస్లో, కాదు ఇప్పుడు మా గ్రూప్లో ఇచ్చారు, డిస్ట్రిబ్యూట్ చేశారు. ఇవి హార్వెస్టింగ్ రెడీగా ఉన్నాయి. అలాగే టమాటాలు కూడా నేను మ్యాక్సిమం డైలీ వంటకాలు వాడతాను కాబట్టి టమాటాలు ఎక్కువ పడతాయి మనకి ఇళ్ళల్లో, అంతే నేను టమాటాలు చాలా ఎక్కువ పెట్టాను. అలానే మీకు చెప్పాను కదా బీన్స్ నా దగ్గర 3 రకాలు ఉన్నాయని. ఆ బీన్స్లో ఇది ఒకటి క్లవ్ బీన్స్ అంటారండి, మన లవంగాల టైపులో ఉంటాయి. ఇది మార్కెట్లో దొరకపోవచ్చు క్లవ్ బీన్స్ అనేవి. ఇది గ్రీన్ క్లవ్ బీన్స్, నా దగ్గర పర్పుల్ క్లవ్ బీన్స్ అని 2 రకాలు ఉన్నాయండి. ఇది గ్రీన్ క్లవ్ బీన్స్ అంటారు, ఇది పర్పుల్ వింజి బీన్స్ అండి. చాలా బాగా వస్తున్నాయి. ఫస్ట్ టైం పెట్టాను నా గార్డెన్లో. యాక్చువల్లీ ఇదివరకు నేను వైట్ పెంచాను, గ్రీన్ పెంచాను, ఇవి పర్పుల్ కలర్ ఇప్పుడు వచ్చాయి. అలాగే మీకు చెప్పాను ఇందాక పర్పుల్ కలర్ క్లవ్ బీన్స్ అని, అది గ్రీన్ క్లవ్ బీన్స్, ఇది పర్పుల్ కలర్ క్లవ్ బీన్స్ అండి. క్లవ్ బీన్స్ చాలా టేస్ట్ బాగుంటుంది కర్రీకి. ఇది పూత కూడా అయితే ఇంత పెద్ద పువ్వు వస్తుందండి. అది ఓన్లీ నైట్ టైం వస్తుంది పువ్వు. ఈ పువ్వు నైట్ టైం వస్తుంది. మన అరచేయి అంటే చాలా పెద్దగా ఉంటుంది. ఇది పర్పుల్ క్లవ్ బీన్స్ అంటారు. ఇది మిర్చి కూడా ఉన్నాయి, మిర్చిలు బాగా పండాయండి. అలానే నేను దీని గురించి చెప్పాలి. ఇది మా గ్రూపులో అప్పారావు గారు ఉన్నారు, సారు అమీర్పేటలో ఉంటారు. ఆ సారు దీన్ని ప్రాపగేట్ చేసి 4 months చూడండి ఎంత హైట్ వచ్చిందో, ఫ్లవర్ కూడా వస్తుందండి. ఇది పెస్ట్ రెసిస్టెంట్ కంట్రోల్ అని అప్పారావు సార్ ఇచ్చారు. ఈ hmtv channel ద్వారా సార్కి చాలా thanks చెప్తున్నాను అప్పారావు సార్. అలానే ఆయన అప్పారావు గారు కంపోస్ట్ అని, ఆ కంపోస్ట్ ఫార్మా సారే చెప్పారు, అది మంత్లీ వన్స్ ఇస్తాను. ఆ కంపోస్ట్ అయితే చాలా యూస్ఫుల్ అవుతుందండి. అల్లం కూడా నా గార్డెన్లో పెంచాను, చాలా ఉంది. ఇది అల్లము, ఇది రెడీ టు హార్వెస్ట్. ఇది నిమ్మకాయలండి, ఇది హైబ్రిడ్ ఏమంటారు. ఇది పూత చూడండి ఎంత ఉందో, కాయలు చిన్న చిన్న చెట్టుకే అంత 1 ఫీట్ కూడా లేదు హైట్ చెట్టు. దీని చూడు ఎంత ఫ్లవరింగ్ ఉందో, ఎంత ఫ్రూటింగ్ ఉందో. దట్టు నా మడులు కొత్త మడులు కాబట్టి నేను పర్మనెంట్ మడులు ఏర్పరుచున్నాను 6 months back. So నా అంతా కొత్త మట్టి కొత్త మడులు కాబట్టి కొంచెం నాకు పెస్ట్ కంట్రోల్ అనేది చాలా తక్కువ ఉంది. పెస్ట్ కూడా క్రాపింగ్ కూడా బాగానే వస్తుందండి అనుకున్న దానికంటే. అలానే ఇది హైబ్రిడ్ మామిడి అండి. అలా నేను ఇక్కడ ఉల్లిగడ్డ కాళ్ళ కూడా ఇస్తున్నాను. ఇంకోటి మన స్వీట్ పొటాటో అంటారు కదా, ఇది స్వీట్ పొటాటో అండి. ఇది నా స్వీట్ పొటాటో ఈ గార్డెన్లో ఒక్కొక్క గడ్డ కేజీ పైన వస్తుందండి.
terrace garden pollination కోసం పూలు పెంచుతున్నారు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
పండ్లు ఫలాలతో పాటు పూలు కూడా పెట్టుకున్నానండి. పూలు కంపల్సరీ చెప్పాను ఇంతకుముందే మీకు, ఎందుకంటే పూలు పెట్టుకునేది మన గార్డెన్ మెయిన్ పాలినేషన్ కోసం కావాలి. పాలినేషన్ ఎందుకంటే బీర, సొర వాటన్ని కంపల్సరీ పాలినేషన్ కోసం బీస్ రావాలి. ఆ బీస్ రావడం కోసమే మనం ఫ్లవర్స్ పెట్టాలి. అదే బంతి, ఎస్పెషల్లీ బంతి, ఎల్లో టైప్ ఫ్లవర్స్ అన్నీ పెట్టాలి. సాటా మనకు మెంటల్ సాటిస్ఫాక్షన్ కొంచెం రిఫ్రెష్మెంట్గా ఉండడానికి మన గార్డెన్ వచ్చినప్పుడు కూడా రకరకాల పూలు పెట్టుకుంటే మనకు ఆహ్లాదకరంగా ఉంటుంది. అందుకే నేను ఇన్ని రకాల పూలు పెట్టుకున్నాను నా గార్డెన్లో.
పచ్చటి మొక్కలు ఎక్కడున్నా చీడపీడలు అక్కడకు చేరుకుంటాయి. వీటిని అదుపు చేసేందుకు మేడ మీద ఎర్ర పంటను వేయడంతో పాటు సేంద్రియ పద్ధతులను అనుసరిస్తున్నారు బ్రహ్మయ్య. బంతి, పుదీనా, వాము మొక్కలను పెంచుతున్నారు. వీటి వాసన పురుగులను నియంత్రిస్తాయంటున్నారు. అదేవిధంగా చీడపీడలు ఆశించినప్పుడు అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి ద్రావణాలు, వారానికొకసారి నీమ్ ఆయిల్, పచ్చి ఆవు పాలు వంటివి పిచికారీ చేస్తున్నామని ఈ సాగుదారు చెబుతున్నారు.
డ్రాగన్ ఫ్రూట్ కూడా ఉందండి. డ్రాగన్ ఫ్రూట్ ఇది అంజీర్ అండి. ఈ అంజీరు నాకు లాస్ట్ క్రాప్లో ఇంత చిన్న చెట్టుకి 45 ఫ్రూట్స్ వచ్చాయండి. మళ్ళీ ఇప్పుడు కొత్త ఇగుర్లు వస్తున్నాయి, మళ్ళీ క్రాపింగ్ స్టార్ట్ అవుతుందేమో చూద్దాము. అలానే పప్పాయ పెట్టుకున్నాను. ప్లస్ ఇది బచ్చల కూర అండి, తీగ బచ్చలు అంటారు, తీగ బచ్చలు అంటారు. ఈ బచ్చల కూర కూడా ఎస్పెషల్ లేడీస్కి చాలా మంచిదండి హెల్త్. బ్లడ్ జనరల్గా లేడీస్ కంటేనో బ్లడ్ తక్కువ ఉంటుంది కాబట్టి ఆ డాక్టర్స్ కూడా చెప్తున్నారు, ఈ మధ్య అడ్వైజ్ చేస్తున్నారు బచ్చల కూర బాగా తినాలని. అలానే ఇందాక చెప్పానండి బంతిపూలు అని చెప్పాను గార్డెన్లో. ఇక బంతిపూలు ఉన్నాయి చాలా రకాలు బంతిపూలు. ఈ పువ్వు రకం అయితే మా ఊరు నుంచి మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో నుంచి తెచ్చానండి. ఇది ఈ ఫ్లవర్స్ ఇవి చాలా లుక్ బాగుంటాయి, మనకి గార్డెన్కి మొక్కలకి ప్రొడక్షన్లా పనిచేస్తుంది బంతిపూలు. మా గార్డెన్లో అండి స్ట్రాబెర్రీస్ కూడా వచ్చాయండి బాగానే. ఈ స్ట్రాబెర్రీస్ మా ఇద్దరు పాపలకు చాలా ఇష్టము. ఇది మా చిన్న పాప. స్ట్రాబెర్రీస్ నేను ఫస్ట్ టైం గార్డెన్లో పెంచుతున్నానండి. ఇది మా గ్రూప్లో సిటీ terrace garden ఉంది ఆ గ్రూప్లో. మేము శాంపిల్స్ అన్నీ ప్రొక్యూర్ చేసుకుని డిస్ట్రిబ్యూట్ చేసుకున్నాము. బయట అయితే చాలా ఎక్కువ రేట్లు ఉన్నాయి. మా గ్రూప్లో 15 రూపాయలకి వచ్చింది మొక్క. క్రాపింగ్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఫస్ట్ టైం నేను హార్వెస్ట్ చేస్తున్నాను. I'm feeling so happy. Actual ఇది ఎక్కడో శీత ప్రదేశాల్లో ఫారెన్ కంట్రీస్లో పరిగే ఫుడ్స్ కూడా మన గార్డెన్లో మనకి ఇష్టమైన మొక్కల్ని, పండ్లు, ఫలాల్ని అన్నీ పెంచవచ్చని ఇది ఒక ఎగ్జాంపుల్ అండి స్ట్రాబెర్రీస్. అలానే పొట్లకాయలు కూడా బాగా వస్తుందండి. ఇది చిన్న పొట్లకాయ అంటారు. చిన్న పొట్లకాయలు అంటే ఇది క్రాపింగ్ లాస్ట్ స్టేజ్లో ఉంది. ఆల్మోస్ట్ ఇది రైనీ సీజన్లో సమ్మర్లో పెట్టాను. క్రాపింగ్ అయిపో వచ్చింది. లాస్ట్ 2-3 కాయలు ఉన్నాయి. ఇది నేను ఆల్రెడీ సీడ్స్ కోసం వదిలిపెట్టానండి ఈ కాయని. ఇట్లా నేనైతే మా గ్రూప్లో అందరూ తీసుకున్నప్పుడు నేను కూడా ఈసారి మా గ్రూప్లో డొనేషన్ చేద్దామని సీడ్స్ కోసం వదిలేసాను ఈ కాయని. క్రాపింగ్ అయితే బాగా వస్తుంది. కరివేపాకు పెట్టాను మా తోటలో అండి. మాకు ఇది ఈ ఫ్లవర్ అండి. ఇది మందారంలోనే ఏదో టైప్ అండి, పత్తి మందారం అంటారు. ఇది మన చెయ్యంత వస్తుందండి. ఇది ఉదయం కలరు, మధ్యాహ్నం కలరు, సాయంత్రం కలరు పత్తి మందారం. ఇదే సేమ్ ఫ్లవరే 3 రకాలు వస్తుంది. నైట్ వచ్చేసరికి ఈ ఎల్లో పింక్ కలర్ వస్తుంది. Morning white.
మా ఆఫ్టర్నూన్ వచ్చేసరికి సెమీ కలర్లో వస్తుంది. మీకు ఆ ఫొటోస్ దగ్గర చూపిస్తాను. దీన్ని పత్తి మందారం అంటారు. అలానే ఇక్కడ చామంతులు, రోజెస్ అన్నీ పెట్టున్నానండి గార్డెన్ చూడటానికి బాగుండటానికి. నా గార్డెన్లో అండి ఇది మల్టీవిటమిన్ అంటారు. ఇది మన కర్వేపాకులా ఉంటుంది. మన కర్వేపాకులా యూజ్ చేయొచ్చు, కర్రీస్లో వాడుకోవచ్చు. అలానే పౌడర్ చేసుకొని మనం ఇడ్లీలో వేడివేడి అన్నంలో తినే ఛాన్స్ అండి. హెల్త్ చాలా ఆరోగ్యకరం. ఎర్ర తోటకూర అంటారు, బెంగళూరు తోటకూర సంపత్ గారు ఇచ్చారు. ఇది బెంగళూరు తోటకూర అంటారు. ఇలా పోతే క్యాలీఫ్లవర్ ఉందండి, ఇంకా ఫ్లవరింగ్ స్టార్ట్ అవ్వలేదు. ఇది వంకాయలు గుత్తులు గుత్తులు వస్తాయండి, చాలా బాగా వస్తాయి. నాటు రకము వంకాయలు. ఈ మిర్చి ప్లాంట్స్ అండి. ఇది ఈ ప్లాంట్ పెట్టి ఫస్ట్ మేలే పెట్టాను, క్రాప్ వచ్చి ఎండింగ్ స్టేజ్కి వచ్చింది. అలానే వంకాయలు చాలా రకాలు ఉన్నాయి నా దగ్గర. క్యాలీఫ్లవర్ ఒకటండి. క్యాలీఫ్లవర్ చూడండి ఎంత హెల్తీ బాగా పెరుగుతుందో. ఇది because of నేను వాడే ఎరువులు ప్లస్ నీళ్ళు ద్రావణాలు వాటి వల్ల ఇంత బాగా వస్తుంది ఫ్లవరు. ప్లస్ స్టార్టింగ్ స్టేజ్లో ఉంది ఫ్లవరు. నాకు తెలిసి ఇది 1 kg పైన అయ్యేటట్టు ఉంది. అలానే వంకాయలు చూడండి గుత్తు గుత్తులు ఎంత పెద్ద బాగా వచ్చాయో.
మేడ మీద ఏమాత్రం ఖాళీ స్థలం కనిపించినా దానిని సద్వినియోగపరుచుకుంటున్నారు ఈ సాగుదారు. ఆసక్తి ఉంటే చాలు మొక్కలతో ఎన్నో అద్భుతాలు చేయొచ్చని నిరూపిస్తున్నారు.
ఇప్పుడు నా గార్డెన్లో ఉన్న ఆకుకూరలు చూద్దామండి. ఇది పుదీనా అండి. పుదీనా నా దగ్గర 3 రకాలు ఉన్నాయి. ఇది మింటు పుదీనా అంటారు. మింటు పుదీనా చాలా మంచిది హెల్త్కి అండి. ప్లస్ ఇది నార్మల్ పుదీనా అంటారు, మార్కెట్లో దొరికే పుదీనా. నేను పుదీనా ఎక్కువ పెట్టినాను, మేము ఎక్కువ యూజ్ చేసుకుంటాము పుదీనాను. అలా మొత్తం పాలకూర చూడండి ఎంత ఫ్రెష్గా వచ్చిందో. ఈ ఆకుకూరలు ఎక్కడ పెట్టుకున్నానంటే ఇది లిఫ్ట్ మిషన్ అండి. ఆ లిఫ్ట్ మిషన్ కూడా ఖాళీ ప్లేస్ ఉంటే ఆ ప్లేస్ని వేస్ట్ చేయకుండా చిన్న చిన్న డబ్బాలు ఉంటే ఆ డబ్బాలు కట్ చేసుకొని నేను ఇలా ఆకుకూరలు పెట్టినాను. వీటిల్లో మెయిన్గా పుదీనా పెట్టినాను. ఈ పుదీనా వచ్చి 3 రకాలు పెట్టినాను. ఇది మింటి పుదీనా అంటారు, ఇది నార్మల్ పుదీనా. అలానే పాలకూర ఉంది, చుక్కకూర ఉందండి, అన్ని రకాలు పెట్టున్నాను. సో నేను ఈ ప్లేస్ కూడా మ్యాక్సిమం వేస్ట్ చేయకుండా చిన్న చిన్న టబ్బులు కట్ చేసి ఇది ఇలా పెంచాను ఆకుకూరలు. ఎవరైనా ఫస్ట్ గార్డెన్ చేయాలని ఇంట్రెస్ట్ ఆకుకూరలతో స్టార్ట్ చేస్తే చాలా మంచిదండి. ఆకుకూరలు చాలా ఈజీగా వస్తాయి, ఆకుకూరలు పెద్ద కష్టపడనవసరం లేదు. వన్స్ మన ఆకుకూరలు బాగా పెరుగుతుంది, అదే ఉత్సాహంతో ఎనర్జీతో అన్ని రకాల టమాటాలు, వంకాయలు, పచ్చిమిర్చి బేసిక్ ఈ పెంచుకున్న చాలు మనకి ఇంట్రెస్ట్ వస్తుంది. మనకి అసలు నాలెడ్జ్ అవసరం లేదు. వన్స్ మనం గార్డెన్లో వేసుకొచ్చి మొక్క పెడితే అది మనకి టైం ప్రకారం ఏం చేయాలో ఏంటో అది ఆ మొక్క మనకు చెబుతుంది. సపోజ్ పైకి వచ్చి ఆ మొక్కకి ఏమన్నా గడ్డి ఉందనుకోండి, గడ్డి తీసేస్తాము కనిపించాలని. అలానే పెస్ట్ అటాక్ అయితే చేత్తో రిమూవ్ చేసి వాటర్ వాష్ చేసి బేసిక్ నీమాయిలు, ఆ నీమాయిలు కూడా మనకి కాకపోతే అల్లం వెల్లుల్లి ప్లస్ ఒకసారి గోమూత్రం అండి. గోమూత్రం ఎంత ఓల్డ్ అయితే అంత మంచిది. ఆ గోమూత్రం కొంచెం వాటర్లో యాడ్ చేసి మొక్కలకి స్ప్రే చేయొచ్చు. అలానే మీకు చెప్పే ఇందాక ఆవు పాలు కూడా వాటర్లో పచ్చి ఫ్రెష్ ఆవు పాలు తెచ్చి స్ప్రే చేసినా కూడా కొన్ని రకాలవి మన పెస్ట్ పోతాయి.
మనకి అంటే మొక్క యొక్క ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. ఇట్లా వీక్లీ వన్స్ ఏదో ఒకటి మార్చి మార్చి వాడుకోవచ్చు. అలా నేను నా మొక్కలకి ఎస్పెషల్లీ నేను జీవామృతం వాడతాను, ద్రవజీవామృతము, ఘనజీవామృతము, అలానే కంపోస్ట్ టీ ఫార్ములాని మా గార్డెన్లో అప్పారాజు గారు ఫార్ములా చేశారు. అది మంత్లీ వన్స్ వాడతాను.
ప్రతి మొక్కకు తప్పనిసరిగా ఎన్పీకే అందించాలంటున్నారు బ్రహ్మయ్య. ఎండిన అరటిపండు తొక్కలు, గుడ్ల పొట్టు, వాడేసిన టీ పౌడర్ను ఎండబెట్టి పౌడర్ చేసి ఎన్పీకేను తయారు చేసుకుంటున్నారు. 2 నెలలకొకసారి మొక్కలకు అందిస్తున్నారు. ఎన్పీకేను మొక్కలకు అందించడంతో మొక్కలు బలంగా ఎదిగి పూత, పండ్లు బాగా వస్తాయంటున్నారు. అదేవిధంగా ప్రతి నెలకొకసారి కంపోస్ట్ను అందిస్తున్నారు.
మొక్కలకండి ఎస్పెషల్లీ ఎన్పీకే చాలా ఇంపార్టెంట్ అండి. నేను నా మొక్కలకి నా గార్డెన్లో ఎన్పీకే ఎలా అందిస్తానంటే ఎండిన అరటిపండు తొక్కల్ని ఎండబెట్టుకుని, అలానే మన ఇంట్లో వాడే ఎగ్షెల్స్ని పౌడర్ చేసుకొని, మా ఇంటి దగ్గరలోనే టీ పౌడర్, టీ షాప్ అయితే టీ పౌడర్ ఇస్తారండి. ఈ మూడింటిని ఎండబెట్టి పౌడర్ చేసేసి 2 మంత్స్ ఒకసారి ఇస్తానండి. ఇవి మూడు మిశ్రమం వల్ల ఎన్పీకే మొక్కలు చాలా బాగా వస్తుంది. సో దానివల్ల మనకి పూత, ఫలం, కాపు చాలా బాగా వస్తుంది ఎన్పీకే ఇవ్వటం వల్ల మొక్కలకి. మెయిన్ ఏ మొక్కైన బలము ఎన్పీకే. అలానే మనం సప్లిమెంట్స్ ఇస్తూ ఉండాలి. మొన్న పడ్డ వర్షాలకి మన మట్టిలో నా ఈ కొత్త మట్టలు కాబట్టి కొత్త మట్టలైనా అన్నీ వేసాను. ఆ పోషకాలు అంత కొంత పోతాయి, కొంచెం ఉంటాయి. మళ్ళీ సప్లిమెంట్ ఫామ్లో నేను ఈ విధంగా ఎన్పీకే అందిస్తానండి అంత ఆర్గానిక్ ద్వారా. అలానే ఆరెంజ్ పీల్స్ కూడా మా ఇంట్లో తిన్నాయి వేస్ట్ చేయను. ఆ ఆరెంజ్ పీల్స్ కూడా ఎండబెట్టి పౌడర్ చేసి వీటిలో మిక్స్ చేసి ఇస్తాను. నేను నెల రోజులకు ఒకసారి నా మొక్కలకి కంపోస్ట్ టీ అని యూజ్ చేస్తానని చెప్పాను కదండి. ఆ కంపోస్ట్ టీ ఒక ఫార్ములా డెవలప్ చేసింది మా గార్డెన్లో అప్పారావు గారు. అది ఎలా చేస్తానో ఒకసారి చూడండి. నేను మంత్లీ వన్స్ కంపల్సరీ ఇస్తానండి. ఈ కంపోస్ట్ టీ వల్ల చాలా మొక్కలకి చాలా బెనిఫిట్ అండి. పండ్లు, ఫలాలు, కాపు చాలా బాగా వస్తాయి. ఏం లేదండి, 20 లీటర్స్ బకెట్లో మనం ఒక పావు కిలో వర్మీ కంపోస్టు లేదా కిచెన్ గార్డెను, 4 పండిన అరటిపళ్ళు, ప్లస్ ఆవపిండి, టీ పొడి 50 గ్రాములు అన్నీ కలిపి 4 days 3 days sorry 3 days ఇలా చేసేసుకొని పర్మాంగనేట్ చేసి మార్నింగ్ ఒకసారి ఈవినింగ్ ఒకసారి ఇలా క్లాక్ వైజ్ తిప్పుకొని చేసుకొని, ఇది 20 లీటర్స్ కదా, మనం 1:10 రేషియో వాటర్ యాడ్ చేసుకొని అన్ని మొక్కలకి ఇవ్వాలండి. దీనివల్ల రిజల్ట్ చాలా బాగుంటుంది మొక్కలకి. అలానే నేను నా గార్డెన్లో వచ్చిన ఎండిన ఆకులు, కొమ్మలు దేన్ని వేస్ట్ చేయనండి. ఈ ఎండిన ఆకులు, కొమ్మల్ని నేను కింద డస్ట్బిన్ ఉంది, కంపోస్ట్ బిన్ను. ఆ కంపోస్ట్ బిన్లు అన్నీ వేసుకొని ఎరువు వేసి, ప్లస్ ఎరువు కొంచెం ఆవెరువు, గొర్రె ఎరువు, ఈ వేస్ట్ ఆకులు, ఈ కూరగాయల కిచెన్ ఉంటుంది కదా, అన్నీ వేసి నేను కంపోస్ట్ తయారు చేసుకుంటాను. మనం ఇంట్లో వేసుకున్న కంపోస్టు మనకి చాలా ఉపయోగం మొక్కలకి.
ఇంటి నిర్మాణ సమయంలోనే మొక్కల పెంపకం చేస్తామన్న ఆలోచనతో ఇంజనీర్ సహాయంతో శాశ్వత మడులను మేడ మీద నిర్మించుకున్నారు. స్లాబ్ పాడవకుండా, నీరు నిల్వ ఉండకుండా ప్రత్యేకంగా మడులను ఏర్పాటు చేసుకున్నారు. మరి ఈ మడులను ఎలా నిర్మించుకోవాలో బ్రహ్మయ్య మాటల్లో విందాం.
నేను ఇల్లే కట్టుతున్నప్పుడు అనుకున్నాను, పర్మనెంట్ మళ్ళీ కట్టుకుంటే మనం ఈ పద్దాలు, ఈ టబ్బులు, ఈ రిస్క్ ఉండదని. మనం భయపడిన అవసరం లేదండి. మడులు కట్టుకోవడం వల్ల పర్మనెంట్ మడులు స్లాబ్ పాడైపోద్దని అలా ఏమి లేకుండా మన బిల్డింగ్ మీద బరువు లేకుండా కూడా నేను మొత్తం 3 ఫీట్ హైట్ ఉందండి. ఈ 3 ఫీట్లో 1 ఫీటు కింద బేస్ వదిలిపెట్టాను. ఇలా 3 దిమ్మలు కట్టుకున్నాను. ఈ దిమ్మల మీద నేను బల్లలు పోసుకున్నానండి. 15 ఫీటు పొడవు, అలానే 2 ఫీటు వెడల్పు పెట్టేసుకొని 1 ఫీట్ అయిపోతే ఈ 2 ఫీటు మడు ఉందండి. ఈ మడులు కట్టుకోవడం వల్ల మనకి క్లీనింగ్ బాగుంటుంది, బిల్డింగ్ స్లాబ్ పాడవదు, మన బిల్డింగ్ బరువు కూడా పడదు. ఈ మడులు బరువు అంతా వీటి మీదే ఆధారపడుతూ ఉంటాయి కాబట్టి మన అడ్వైస్మెంట్ లేదు. అలా నేను దీనికి అవుట్లెట్స్ కూడా పెట్టుకున్నానండి. వాటర్ ఎక్సెస్ వాటర్ ఉంటే అది కింద అవుట్లెట్ వచ్చేసి మనం పోసిన వాటర్ ఎప్పుడు పొరపాటున ఎక్కువైతే అది బయటకు వస్తుంది. ఈ పైన అవుట్లెట్ ఎందుకు పెట్టి పై పెట్టినానంటే పీవీసీ పైపు. మరి రైన్స్ కంటిన్యూస్ 2-3 డేస్ వస్తే పైన ఉన్న వాటర్ రావటం ఉంటున్నాను. అలానే మా మేస్త్రి ఐడియాతో ఇవి రాడ్లు పెట్టినామండి. ఈ రాడ్ల వల్ల చాలా యూస్ఫుల్. ఎందుకంటే దీంట్లో మనం కర్రో లేదా ఐరన్ రాడ్ పైప్ పెట్టుకున్నా మనం నిలువు పందిరి అంటారు. ఆ నిలువు పందిరి ఏర్పాటు చేసుకుంటే మన గార్డెన్లో 70% తీగజాతులు ఉంటాయి. సో మీకు ఎగ్జాంపుల్ నేను ఏర్పరుచుకున్నానండి వర్టికల్ పందిరి. ఈ వర్టికల్ పందిరి మనకు చాలా యూస్ఫుల్ అవుతాయి. ప్లేస్ ఎక్కువ ఆక్యుపై చేయదు. ఈ పక్కన టమాటాలు పెట్టినాను, టమాటా గోంగూర అన్నీ పెట్టేస్తున్నాను. ప్లస్ తీగజాతి ఆ బోర్డర్లో పెట్టుకొని అట్లా ఆ వర్టికల్ పందిరి పాకిచ్చేస్తున్నాను. సో నేను క్రాపింగ్ చాలా తీస్తున్నాను. సో ఇది పర్మనెంట్ మడులు. ఇది నాకు కొంచెం ఖర్చుతో కూడిన పనులేనండి. నియర్లీ 1 lakh అయింది ఈ మడులు ఏర్పరచుకోవడానికి. ఇంట్రెస్ట్ ఉంటే మనం చేసుకోవచ్చు.
మొక్కల మీద ఉన్న ప్రేమతో మేడ మీదనే కాదు, ఇంటి పక్కనే ఉన్న ఖాళీ స్థలంలోనూ వివిధ రకాల కూరగాయలు పండిస్తున్నారు. ఆ వివరాలు మీకోసం.
మా ఇంటి పక్కనే మా బామర్ది ఖాళీ స్థలం ప్లాట్ ఉంది, 300 యార్డ్స్. ఆ 300 యార్డ్స్లో ఒక 200 యార్డ్స్ ఖాళీ స్థలం ఉంటే ఆ 200 యార్డ్స్లో చిన్న కొన్ని మొక్కలు పెట్టుకున్నానండి. వంకాయలు వేస్తున్నానండి, పచ్చిమిర్చి, పూల మొక్కలు, అలానే పసుపు. దీంట్లో పసుపు ఎక్కువ వేస్తానండి. పసుపు, అల్లం వేసాను. కింద నేలలో కాబట్టి ములగ వేసుకున్నాను. మామిడిలో 3 రకాలు వేస్తున్నాను. ములక్కాయలు క్రాపింగ్ స్టార్ట్ అయింది, ఫ్లవరింగ్ చాలా బాగుంది.
అలానే మలబరీ ఫ్రూట్ వేసాను, అది కూడా ఫ్రూటింగ్ స్టార్ట్ అయింది. కింద అలానే జామ చెట్టు ఉందండి, పెద్ద జామ చెట్టు. ఆ జామ చెట్టు పెట్టి 3 ఇయర్స్ అవుతుంది. 3 ఇయర్స్గా క్రాపింగ్ చాలా బాగా వస్తుంది. బీర, సొర, పొట్ల అన్నీ వేసుకున్నానండి. దొండ పందిరి కూడా వేస్తున్నాను. ఆ దొండకాయలు కూడా క్రాపింగ్ చాలా బాగా స్టార్ట్ అయినాయి. అలానే కొన్ని టేకు మొక్కలు పెట్టినానండి. ఆ టేకు మొక్కలు కూడా చాలా బాగా వస్తున్నాయి. అరటి పెట్టాను, అరటిలో 3 రకాలు పెట్టాను. అరటి కూడా చాలా ప్లాంట్ చాలా హెల్తీగా ఉంది అరటి ప్లాంట్. మా బ్రదర్ల స్థలం కూడా ఈ అసలు వేస్ట్ అనేది ఎక్కడ లేదండి. ఏదో మొక్క పెడతాను ఉన్నాను, ఇటు కూరగాయ, పండ్లు, ఫలమో ఏదో ఒకటి వస్తుందని వేస్ట్ అన్నీ పెట్టేస్తున్నాను. నేను ఫస్ట్ నుంచి ఇల్లు కన్స్ట్రక్షన్ స్టార్ట్ అప్పుడు కూడా ఈ ఖాళీ జాగాలు ఎప్పుడు నేను 1.5 ఇయర్ నుంచి చేస్తాను, మొక్కలు పెడతాను ఉన్నాను. కన్స్ట్రక్షన్ స్టార్ట్ ఫస్ట్ డే నుంచి కూడా నేను మొక్కలు పెడతాను ఉన్నాను. అంత ఇంట్రెస్ట్ నాకు మొక్కలంటే. అలానే పక్కన కంది చెట్టు కూడా ఇస్తానండి. మన రైతులు పొలాలు వేసి కంది కూడా క్రాప్ చాలా బాగా వచ్చింది. అలానే చిక్కుడుకాయలు ఉన్నాయి, చిక్కుడు చెట్టు చిక్కుడు ఉంది, తేజ చెట్లు ఉన్నాయి. నా గార్డెన్ చూసి కనీసం 5 మంది అన్నా ఉత్సాహపరిచి ఆ ఐదుగురన్నా గార్డెన్ స్టార్ట్ చేస్తే నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతానండి. ఈ అవకాశం ఇచ్చిన hmtv వారికి, వారి స్టాఫ్కి మనస్ఫూర్తి ధన్యవాదాలు.
మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి క్రాప్ట్ వారి పర్ఫెక్ట్ సమర్పించు నేలతల్లి కార్యక్రమం. నమస్తే.
ఈ కార్యక్రమాన్ని సమర్పించిన వారు క్రాఫ్ట్ వారి పర్ఫెక్ట్.